ఈ కర్ర ఎందుకంటే అండి, ఒక చేతిలో కర్ర ఉంటుంది, ఇలా పట్టుకుంటాం ఈ కర్రని.
హ్మ్. ఆ! ఆ!
కర్ర పట్టుకోవటం ఇలాగా, ఇలా పట్టుకుంటే రాదు, ఇలాగే పట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగే పట్టుకుంటే దీంట్లో కనిష్టం 10 మంది వచ్చినా దీని పేరు విసురుడు, దీని పేరు విసురుడు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈ పక్క వచ్చినా, ఈ పక్క వచ్చినా, ఆ పక్క వచ్చినా, ఈ ఎదురు కుడి ఎడంగా ఎంతమంది వచ్చినా మనం కంపోజ్ చేసే మనం బ్రెయిన్ పెట్టి ఎలా కొట్టాలి అని ముందు ప్లాన్ వేసుకుంటే, వచ్చేవాళ్ళని ప్లాన్ వేసుకుని ఆ ప్లాన్ ప్రకారం మనం చేయగలిగితే ఎంతమంది వచ్చినా మనం తరుక్కొని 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 ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అది ఎందుకంటే మన బాడీలో దమ్ము ఉండాలి. దమ్ము వస్తే ఇదైనా పని చేయదు, దమ్ము లేకుండా ఉండాలి.
హ్మ్. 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 ఈ పద్ధతిని ఏమంటారు? దీన్నేమంటారు?
ఇదే విసురుడు అండి.
విసురుడు.
ఈ విసురుడులో దమ్ము వచ్చేసింది అనుకోండి, ఇప్పుడు మనం ఫైట్ చేయలేము.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేయాలా?
హ్మ్.
పారిపోకూడదు. అప్పుడు దీన్ని దమ్ము ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది చాలా ముఖ్యమైన విషయం అన్నమాట.
కర్ర ఇలా ఇలా పట్టుకోవాలా?
ఇది దమ్ము ఎలాగా ఈ కర్రని ఇలాగ పట్టుకోవాలండి.
కర్ర ఇలా పట్టుకోవాలా?
ఈ కర్ర ఈ టేబుల్ పట్టుకోవాలి.
హుహు.
ఇట్లా ఉంటుంది మూమెంట్, కర్ర పెట్టుకునే మూమెంట్ ఇది.
హుహు. ఆగండి.
ఇప్పుడు
ఇట్లాగా? హ్మ్.
ఇది
హ్మ్. హ్మ్. ఆ! రైట్.
కాకపోతే ఎవరైనా చెక్ చేసుకోవచ్చు, ఏ కర్ర సాధన చేసే గురువు అయినా సరే ఇదే ఐటెం ఉందా, ఈ ఐటెం ఉంది, ఇది విసురుడు ఐటెం ఉంది, కానీ ఇది ఎంతమంది పనిచేస్తుంది అని మీకు చెప్తున్నాను నేను.
హ్మ్.
ఎంతమందికి పనిచేస్తుంది, దీనికి ఎంత దమ్ము ఉంది, ఈ కర్రలో ఎంత దమ్ము ఉంది, మనం విసిరేటప్పుడు మనకి ఎంత దమ్ము ఉంది, దానికోసం మీకు ఇమ్మర్సి చెప్తున్నాను ఇది. ఎందుకంటే ఇది కరెక్ట్గా చేయగలిగితే ఎదురు చూసారా, ఎంతమంది వచ్చిన ఎదురులో మనం వీళ్ళని తరుముకొని వెళ్ళిపోవచ్చు, ఏమాత్రం అనుమానమే ఉండదు దీంట్లో.
హ్మ్.
తరుముకొని ఎంత దూరమైనా మనం తరుముకొని వెళ్ళిపోవచ్చు.
ఇట్లాగా? హ్మ్.
ఇది
ఆ! ఆ! ఈ కర్ర గురించి చెప్పండి.
ఇది ఈ కర్ర ఎందుకంటే అండి, ఒక చేతిలో కర్ర ఉంటుంది, ఇలా పట్టుకుంటాం ఈ కర్రని.
హ్మ్. ఆ! ఆ!
కర్ర పట్టుకోవటం ఇలాగా, ఇలా పట్టుకుంటే రాదు, ఇలాగే పట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగే పట్టుకుంటే దీంట్లో కనిష్టం 10 మంది వచ్చినా దీని పేరు విసురుడు, దీని పేరు విసురుడు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈ పక్క వచ్చినా, ఈ పక్క వచ్చినా, ఆ పక్క వచ్చినా, ఈ ఎదురు కుడి ఎడంగా ఎంతమంది వచ్చినా మనం కంపోజ్ చేసే మనం బ్రెయిన్ పెట్టి ఎలా కొట్టాలి అని ముందు ప్లాన్ వేసుకుంటే, వచ్చేవాళ్ళని ప్లాన్ వేసుకుని ఆ ప్లాన్ ప్రకారం మనం చేయగలిగితే ఎంతమంది వచ్చినా మనం తరుక్కొని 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 ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అది ఎందుకంటే మన బాడీలో దమ్ము ఉండాలి.
హ్మ్.
దమ్ము వస్తే ఇదైనా పని చేయదు, దమ్ము లేకుండా ఉండాలి.
హ్మ్. హ్మ్. ఈ పద్ధతిని ఏమంటారు? దీన్నేమంటారు?
ఇదే విసురుడు అండి.
విసురుడు.
ఈ విసురుడులో దమ్ము వచ్చేసింది అనుకోండి, ఇప్పుడు మనం ఫైట్ చేయలేము.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేయాలా?
హ్మ్.
పారిపోకూడదు. అప్పుడు దీన్ని దమ్ము ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది చాలా ముఖ్యమైన విషయం అన్నమాట.
కర్ర ఇలా ఇలా పట్టుకోవాలా?
ఇది దమ్ము ఎలాగా ఈ కర్రని ఇలాగ పట్టుకోవాలండి.
కర్ర ఇలా పట్టుకోవాలా?
ఈ కర్ర ఈ టేబుల్ పట్టుకోవాలి.
హుహు.
ఇట్లా ఉంటుంది మూమెంట్, కర్ర పెట్టుకునే మూమెంట్ ఇది.
హుహు. ఆగండి.
ఇప్పుడు
ఒక్క నిమిషం. ఇట్లాగా.
ఇది
రైట్.
కాకపోతే ఎవరైనా చెక్ చేసుకోవచ్చు, ఏ కర్ర సాధన చేసే గురువు అయినా సరే ఇది ఐటెం ఉందా, ఈ ఐటెం ఉంది, ఇది విసురుడు ఐటెం ఉంది, కానీ ఇది ఎంతమంది పనిచేస్తుందా అని మీకు చెప్తున్నాను నేను. ఎంతమందికి పని చేస్తుంది, దీనికి ఎంత దమ్ముంది, ఈ కర్రలో ఎంత దమ్ముంది, మనం విసిరేటప్పుడు మనకి ఎంత దమ్ముంది, దానికోసం మీకు ఇమ్మర్సి చెప్తున్నాను ఇది. ఎందుకంటే ఇది కరెక్ట్గా చేయగలిగితే ఎదురు చూసారా, ఎంతమంది వచ్చినా ఎదురులో మనం వీళ్ళని తరుముకొని వెళ్ళిపోవచ్చు, ఏమాత్రం అనుమానమే ఉండదు దీంట్లో. తరుముకు ఎంత దూరమైనా మనం తరుముకు వెళ్ళిపోవచ్చు. కానీ దమ్ము వచ్చేటప్పుడు దమ్ముని కాపాడుకోవాలి. దమ్ము ఎలా కాపాడుకోవాలి అంటే మనం అక్కడ వచ్చి వెనక్కి వచ్చేటప్పుడు స్లో చేసుకోవాలి, స్పీడ్గా చేయకూడదు. స్పీడ్ చేస్తే ఇంకా దమ్ము ఎక్కువ అయిపోతుంది. అప్పుడు దమ్ము తగ్గించుకోవడానికి కారణం నిదానంగా వెనక్కి అనే పని చేస్తూనే ఉండాలి, కరే తిరుగుతూనే ఉండాలి. అప్పుడు మనం దమ్ము కంట్రోల్ చేసుకోవాలి. అప్పుడు చిన్నంగా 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 వచ్చేసింటే దమ్ము కంట్రోల్. మళ్ళీ మనం రేజ్ కావాలంటే అక్కడ ముందుకు మళ్ళీ దమ్ము అయిపోతుంది, మళ్ళీ ముందుకు వెళ్తాం. మనకి దమ్ము కంట్రోల్కి వచ్చింది, మళ్ళీ మనం వాళ్ళని తరుముకొని వెళ్తాం. చూడండి, చెప్పిన ఐటము మీరు చూడండి, దేంట్లో ఎంత దమ్ము ఉందా లేదా మీకే అర్థమైపోతుంది. చేస్తే అర్థమైపోతుంది, లేకపోతే తెలీదు. చేయాలి, చేస్తే ఆహా దేంట్లో ఇంత పవర్ ఉంది, ఎదురు ఇంతమంది వస్తే ఏం చేసాము మనం, మళ్ళీ దమ్ము వచ్చింది అప్పుడేం చేసాము, ఈ దమ్ము కాపాడుకోవడానికి మనం ఏం చేసాము, మన ప్రాణ రక్షించుకోవాలి కదా, లేదంటే పారిపోకూడదు. పారిపోకుండానే దీన్ని దమ్ము మనం కంట్రోల్ చేసుకోవడానికి పని ఉంది. అది మీరు ఎవరైనా మన ప్రాంతం మొత్తం ఎంతమంది ఎక్కడెక్కడ గురువులు ఉన్నా సరే దీన్ని మీరు పరీక్ష చేయండి అని మిమ్మల్ని నేను కోరుకుంటా ఉన్నాను.
ఎలా తిప్పాలో చూపించండి.
ఇది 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 ఇంకేమి లేదు, ఇంత సింపుల్, వెరీ సింపుల్ అనమాట. చాలా సింపుల్ ఇది. ఎంతమంది వచ్చినా సరే ఈ విసురుళ్ళు మనం వేసుకొని వెళ్ళిపోవచ్చు, ఏం అనుమానమే లేదు.
ఇటు ఇటు.
వచ్చేసాను, పంపించేసాను. ఎంతమంది వచ్చినా మనం దీన్ని వేసుకొని వెళ్ళిపోవచ్చు, ఏమాత్రం అనుమానం లేదు, డౌట్ లేదు, ఏమీ లేదు. అది కాకపోతే కంట్రోల్ చేసుకోవాలంటే మన బాడీలో పవర్ ఉండాలి, దమ్ము రాకుండా ఉండాలి. దమ్ము బాడీ దమ్ము రాకుండా దమ్మును కాపాడుకుంటే చాలు, దమ్ము కాపాడుకుంటే చాలు. అంత పని ఉంది దీంట్లో, అంత పవర్ ఉంది దీంట్లో, అంత వర్క్ కూడా ఉంది. కాకపోతే దమ్ము రాకుండా చూసుకోవాలి. విసురుడు, దీని పేరే విసురుడు. ఇంకేదైనా ఉంటే మీరు చూసుకోవచ్చు. నాకు తెలిసిందే దీని పేరు విసురుడు. కాబట్టి దీన్ని మీరు జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా చూడండి. ఎంతమంది వచ్చినా మీ ప్రాణాన్ని రక్షించుకోవచ్చు. ఎంతమంది వచ్చినా మీ ప్రాణాన్ని రక్షించుకోవచ్చు. కాబట్టి ఇంత పని దీంట్లో ఉంది. చూసేదానికి ఆ ఇదేంది అనుకోవచ్చు, ఏం అర్థం ఆహా ఇదేంద్రా ఇంతేనా అనుకోవచ్చు.
హ్మ్.
కాదు, దీంట్లో అంత బలం ఉంది, ఈ పనిలో అంత బలం ఉంది, అంత శక్తి ఉంది. కాబట్టి వాడుకోదానికి విధానం, ఈ విధానంలోనే మనం వాడుకోవాలి, ఈ విధానంతో పాటు వాడుకోవాలి.
హ్మ్. హ్మ్. ఆ!